హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ వచ్చేసి మనం ద్వారకా దగ్గర ఉన్నాము. మళ్ళీ ఇవాళ రాజు, దావీదు, యేసు ముగ్గురు వచ్చారు. ఇవాళ మనం ఇక్కడ ఇటు సైడ్ పడదాము. ఇటు మనకి ఎన్ని చేపలు పడితే మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే మీకు ఎవరికైనా dryfish కనుక కావాల్స్తే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. ఈ నెంబర్ కాల్ చేసినా లేదా వాట్సాప్లో హాయ్ అని పెట్టినా నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మన దగ్గర ఉన్న dryfish ఫొటోస్ మొత్తం మీకు ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటెం కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నిన్న ద్వారకా సైడ్ వేసాము, ఇవాళ కూడా అటే వచ్చాము. మనకి ఇటే కొంచెం పడినా కానీ ఇటే పడుతున్నాయి, పెద్ద చేపలు పడుతున్నాయి. పడితే అవే పెడదాం, చూద్దాం మనం ఇవాళ ఎన్ని పడతాయి చూడండి. ఇటు ఫ్రెండ్స్ ఇదిగో అక్కడ పెడుతున్నారు కింద, మనం ఆ దగ్గరికి వెళ్దామా?
దాడుందట.
ఉంది దోకాలు, దోకాలు రాదా వస్తావా?
పెట్టాడు.
ఫ్రెండ్స్ అది అక్కడ పెడదాము. అక్కడ పెట్టి అది గూ పైకి వెళ్ళి చేపలు బెదరేసుకొద్దాం. ఇప్పుడు మనకి దీంట్లో ఏం పడతాయి చూద్దామా ఫ్రెండ్స్. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మనకు లైక్ చేస్తే మన వీడియోస్ చాలా మందికి మళ్ళీ రీచ్ అవుతూ ఉంటాయి. తప్పకుండా లైక్ చేయడం బట్టి మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అదిగో మన వాళ్ళు అక్కడ దిగుతున్నారు. లేకపోతే ఇటు తిర్రారు, నేనైతే దూకుతాను, నువ్వు దోకలు దూకుతావా? రాళ్ళ మీద పడతావు వాళ్ళు కానీ నువ్వు అటు తిర్రా, చెప్పుల్లో రా, దోకబాకరా, గుచ్చుకుపోతాయి రాళ్ళు అన్న. అటు తిర్రా, నేను అటు వెళ్తారా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇక్కడ వల పెట్టడం అయిపోయింది. అటు పైకి వెళ్దాం పదండి. ఇప్పుడు మనం ఆ పై నుంచి చేపను బెదరేసుకుంటూ వద్దాం వెళ్ళి. మనోడు ఎల వెనకాల కాడ తెచ్చాడు. నిన్న మేము పెట్టడానికి ఒక్కళ్ళం అయిపోయామని పెట్టలేదు ఫ్రెండ్స్. అదిగో మన వాళ్ళు అక్కడ ఉంది, చాలా దూరం నుంచి వచ్చారు, అక్కడి నుంచి వచ్చారు మనోళ్ళు. అదిగో చెట్ల కింద బాగా కొట్టాలి, ఆ షాట్లోనే ఉంటుంది చేప అంతా వెనక్కి తిరిగి వచ్చేస్తుంది రాట్ల. మనం ఎంత బెదరేసినా అక్కడే ఉండిపోతుంది. చూద్దాం ఇవాళ కూడా దీంట్లో ఏం పడతాయి ఫ్రెండ్స్. మనం ఇక్కడ వెనకాల కూడా పెడదాము. వెనక్కి తిరిగి వచ్చేసింది ఫ్రెండ్స్. వెనకాల కూడా పెట్టేసాం మనం. చేప ఆల్రెడీ అటు వెనక్కి వచ్చి తిరిగి వెళ్ళిపోయింది మళ్ళీ.
ఇదిగోరా అదిగోరా ఇదిగోరా బండ చేప, ఇదిగోరా వల్ల పొడిచింది. లేప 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 అర్రే చ చేప పోయిందిరా, దాటిచ్చిపోయింది, పోనా పోయింది బా. బండ చేపరా,
అది ఒక పెట్టి మూడు పెడుతుంది.
మూడు పడుతుంది లేప వాళ్ళ పోయింది బుట్ట. ఇట్లా వాళ్ళు పట్టుకున్నట్టుంటారు మళ్ళీ. ఫ్రెండ్స్ ఇదిగోండి మన పడ్డ చేపలు. ఇగో ఫ్రెండ్స్ ఇదిగోండి చేపలు.
చేపలు గిడ్డుబాటు
ఫ్రెండ్స్ వెనకాల మనోడి దగ్గర నుంచి ఒక చేప కొట్టి వెళ్ళిపోయింది. అదిగోరా ఎవరు ఇంకోటి పడిచిందిరా, దా దాటిపోయిందా. ఇదిగోండి ఫ్రెండ్స్ మనకు దీంట్లో పడ్డాయి, బాగా పెద్ద సైజులో పడ్డాయి. ఆడ ఉన్నాయి. మళ్ళీ వెనకాలకి వెళ్తున్నారు మనోళ్ళు. దాంట్లో అక్కడ చూద్దాం, రెండు మూడు దాటి వెళ్ళిపోయినాయి. నిన్నైతే మేము ఒక్కళ్ళు ఉండాలని వెనకాల పెట్టలేకపోయాము, ఇవాళ పెట్టాము చూడండి. ఆ ఏసు దగ్గర ఒకటి కొట్టి వెళ్ళిపోయింది, ఇటు ఒకటి దాటి వెళ్ళిపోయింది.
ఎత్తుకురా.
లేపు లేపు లేపు,
ఎట్ట పెట్టుకుంటున్నారా బాబు వల్ల? ఏంటి వల?
ఎక్కడ పెట్టా నువ్వు? ఏ వల ఇచ్చావు?
వల పెట్టావా?
నువ్వేగా పెట్టింది.
ఇదిగో ఇటు పడింది ఒకటి.
నువ్వు పెట్టిన అన్నంతమే.
వల సరిగ్గా పెడితే కదా చేపలు పడతాయి.
వెనకాలగా బోలు తిరిగి వచ్చేసినారా ఫ్రెండ్స్. మనకు దీంట్లో మూడు నాలుగు పడ్డాయి.
చేపలు పోయినాయిలే అట్లాక.
నువ్వే కాదురా వల పట్టించింది.
వల పైన ఉన్నప్పుడు సెట్ చేసుకొని రావాలి వల.
వల బాగానే సరి చేసా. నువ్వేగా వల పట్టించింది పైకి కిందని.
పైకి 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 కిందకి కిందకి పైకి దూరుతూ ఉంటారు.
మెలుగు పెట్టారు అసలు, ఎంతకైనా దాటిపోతుంది, లేకపోతే చక్క దూరేసి. చూడండి ఫ్రెండ్స్, వెనకాల నాలుగు వచ్చినాయంటే మామూలుగా చాలా మనోళ్ళు వానలో తప్పు పడింది, దాని మూలాన కూడా పోయినాయి చేపలు. చేపలు చాలా వచ్చాయి బాబా, వెనక్కి తిరిగి వచ్చేసినారా ఎత్తురా. ఫ్రెండ్స్ నేను బుట్ట ఎత్తు కొత్తగా వచ్చాను. ఇగో మనకు పడ్డ చేపలు ఎత్తుకెళ్తున్నారు మనోడు.
ఎందుకు బాబు బుట్ట ఏమంటా
ఫ్రెండ్స్ ఇగో మనకి వెనకాల పడ్డాయి బోల్డ్ చేపలు పోయినాయి.
అయ్యి మామూలు దూరం చేపలు అది వల్ల చేపలు.
దూరల ఇటు దూరితే వెనకాల పెట్టాం కాబట్టి ఆ నాలుగన్నా వచ్చినాయి చూడు. ఈ నాలుగే పోయినాయి అంటే సరిగ్గా వల పడితే దాంట్లో పడి బాగానే పదమూడు శాలతీలు వచ్చినాయి.
మూడు పెట్టింది. ఎందుకు పెట్టి
వచ్చిందండి.
ఎందుకు సత్త ఎరుపుడు పడ్డాయి నట్టెత్తనాయి. ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ఈ పడ్డాయి, మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దాం.
వల మొత్తం పడుతుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ అయిపోయింది, మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దామా. ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇక్కడ పెడుతున్నాం, అలా రెండు రోజులు పెడుతున్నాం సరిపోలేదని. చాలా బాగుంది కాలువ. ఇక్కడ పెట్టి అది అటు మనం పైకి వెళ్ళాలి, చాలా దూరం నుంచి చాలా బెదరేసుకొద్దాం. మన వాళ్ళు చేపలు చూశారు, మరి దీంట్లో కూడా ఏం పడతాయి చూద్దామా. ఒక్కలా సరిపోయేది అంత లేదు. ఇదిగో దావి దగ్గరికి ఉంది ఒక వాళ్ళ అయితే, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి ఇంకో వాళ్ళ పెట్టారు రెండు వాళ్ళు. మనోడేమో వెనకాలకి వెళ్ళి వాళ్ళ సరి చేస్తున్నాడు. అయిపోయి వచ్చింది వాళ్ళు పెట్టడం.
ఉందా?
ఫ్రెండ్స్ వాళ్ళు అడ్డం పెట్టడం అయిపోయింది. ఇక మరి ఇప్పుడు మనం అటు వెళ్ళి చేపలను బెదరేసుకొద్దాం. వెళ్ళి అన్నీ ముళ్ళే అటు వెళ్దాం ఇప్పుడు మనం. ఇది కొత్త పొట్టు వాళ్ళు పెట్టింది మనం, అసలు నడవడానికి కూడా దారి లేదు, అన్నీ ముళ్ళే ఉండే. ఈ చేను అయితే నేరుడు పొలం వేశారు, కానీ ఈ చేను వేయలే ఈ సంవత్సరం. చూడండి వాద ఎట్ట మొలిచిపోయింది, వాద తుంగ వాద.
ఫ్రెండ్స్ మన వాళ్ళు ముగ్గురు అక్కడి నుంచి బెదరేసుకొస్తున్నారు. మన వాళ్ళు అటు చాలా దూరంలో ఉంది. ఇటు వెళ్ళాలి. అది చెట్టు చాటుని ఎదర ఎదరపెట్టాం అటు. ఫ్రెండ్స్ ఇప్పుడు మన వాళ్ళ దగ్గరకు వచ్చేసాము. అది అక్కడ ఉంది మన వాళ్ళ, ఇది అక్కడ ఉంది వాళ్ళ మంది.
చేప చేప కనపడింది కదా.
వెళ్ళిపోతున్నారు.
ఫ్రెండ్స్ మనకి అంత కష్టపడి వెళ్ళొస్తే రెండు వాలకలు, దాంట్లో వాలకలు పడ్డాయి, దీంట్లో ఒకటో రెండు కొరమేలు పడ్డాయి. టాటా ఏస్.
రెండు కేజీ అవుతాయి కదా బావా, పెద్ద సైజులే.
మోటార్లకి.
మర్రి పడిపోయింది, తిరగబడిపోయింది, దూకేసింది కాడ. ఒకటి ఎక్కువైపోద్దామరా మనకి. ఫ్రెండ్స్ మనకు వల అయితే రెండు వాలలో కొరమైన పడింది, ఇంకేం పడలేదు.
ఓకే.
ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇక్కడ పెడుతున్నాం వల, ఇక్కడ పెట్టి అది ఒకటి వెళ్ళి ఆ పై నుంచి చేపలను బెదరేసుకుంటూ వద్దాం. మళ్ళీ అప్పుడు దీంట్లో కూడా దీంట్లో ఏం పడితే చూద్దాం. ఫ్రెండ్స్ వల అడ్డం పెట్టి వచ్చేసాము, మనం ఇక్కడి నుంచి వెళ్దాము. ఇప్పుడు మన వల్ల ఏం పడితే చూద్దాం. దాంట్లో కూడా
ఏ వాళ్ళు పైకి ఎక్కు, పైకి పెట్టాలి.
చేప దూకేసింది, చేప ఒకటి దూకేసింది వల్ల. వల వందలు ఎత్తుంది బా.
చేప ఉంటాయి కదా కలిసి చేప. ఇదే చేప కొడితే కలిసి చేప.
లేపరా లేపరా.
రెండు మూడు నాలుగు చేపలు పడ్డాయి. బండలు పడితే మట్టి బండ సైజులు ఉంటున్నారు. ఇక్కడ వేసుకుంటున్నాయి మళ్ళీ. అదిగో బండ చేప
అదే వెళ్తా ఎదురల్లాగే పడతాయని.
వెనక్కి వెళ్ళిపోతుంది, చేప అంతా తిరిగి వెళ్ళిపోతుంది పొడిచి. చేపలు నిన్న కూడా మనకి వెనకాల పెడితే బౌలు పడి బావా, మన ఇద్దరం అయిపోతాం. వెనకాల పెట్టలేకపోయాం కానీ దీనికి తగిలి వచ్చేసి వాళ్ళ పెడతాం దాటిపోయింది, ఒకటి దాటిపోయిందా వెనక్కి తిరిగి వచ్చేసి నేను నాలుగు పడ్డాయి.
బుట్టలే పెడతాడు. బుట్టలే వేసుకుంటా.
ఆ సైజులు రా మనకు.
అక్కడే ఉన్నారు వీళ్ళు. ఎవడ ఒకడ పెట్టేది పుల్ల ఎక్కడికి? నేను పొద్దు నుంచి ఇదే కొట్టుడు. ఎవరున్నాయి చేపలు
ఏ ఒకట్లో పడ్డాయి.
ఒకటే ఉంటాయి ఉంటే. ఓయ్ అట్ట కాదు, అట్ట అట్ట పెట్టు, అట్టాగే పోయి నొక్కి పెడితే చల్లగా కొద్దిగా పోయి లే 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 లాగే. నేను ఒకటి వెళ్ళిపోయింది ఇప్పుడు ఆల్రెడీ.
అది అంతే, ఆ జాతులు అంటే ఈ ఇప్పుడు అలా
రాటికే ఉప్పు నీళ్ళు వచ్చేది పోతూ పోటు.
ఇదేమో నటిస్తున్నాయి, చచ్చిపోయినట్టు చచ్చిపోయినట్టు నటిస్తున్నాయి, వదిలేస్తాడేమో అని.
దుర్గాల్లోనే లోతు ఉండదు, చేప పెరుగుద్ది, పండగల్లో పెరగవు.
గురకాయ పెంచుకుంటున్నావు నువ్వు?
అంటే పెడతా మళ్ళీ ఎందుకు
తీసేనా? అది ఎవరో ఇక్కడ దాచినట్టున్నాడు. దావి కూడా ఉపయోగపడితే ఏమన్నా
ఏంటి
గేలం కడతాను.
అక్కడ ఎవరో గ్యాలరీ వాళ్ళు
దీంట్లో గైర్లా అసలు చెప్తే ఏమైనా పుండేడింది ఇది?
ఇదే వాళ్ళ
ఏం రాసుకుంది? వంద యాభై గ్రాములుగా
ఇదా చూసుకో.
చేప తెలుస్తలేదు నీకు. నెట్ల పోసి బొడ్డు నెట్ల పోసి నేను ఇది ఏంటో పోయి ఇది దాంట్లో పోయిరానా అన్న, ఎగిరిపోతే సావలేవన్నా.
ఎన్నో ఉన్నాయి
అబ్బ ఆ చేపలు తీసి అతని చేపలు
పెట్టు.
ఎల్లు పెట్టుకో.
ఏ నన్ను పెట్టవేంటి?
చేతలు ఎట్లా పెట్టేవేంటి? తీ రెండు ఆరు తీ అంటే పోద్దాం పడతా అంట కాబట్టి
రెండున్నర నేను రాలేదా?
వస్తారండి ఆయన బాబు చెప్తాను.
నన్ను తెచ్చారా?
తిరగలేదంట.
ఎక్కడ
ఐదు
ఆడు ఏడు వందలు,
రా.
ఆడు ఎనిమిది వందలు.
ఏం చేస్తావు? నేను ఒక లక్ష రూపాయలు లాగుదాం.
కింద నుంచి పట్టిన చేపలన్నిటికి ఏడు కేజీలు ఒక రెండు మూడు వందల గ్రాముల తక్కువ పెద్ద ఏమో ఏడు కేజీలు అయినాయి. అవి ఇప్పుడు వచ్చేసి రేటు పెరిగిందని మూడు వందల మీద ఇస్తున్నారు మనకి. ఫ్రెండ్స్ మొత్తం మనకి రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు వచ్చినాయి ఫ్రెండ్స్. వీటికి ఏమో చిన్న వాటికి నాలుగు వందల యాభై వచ్చినాయి, పెద్ద ఏమో రెండు వేల రూపాయలు వచ్చినాయి. మూడు వందల గ్రాములు తక్కువ ఏడు కేజీలు అయినాయి ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో, మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఏమైనా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైకే మన వీడియోలు చాలా మందికి రీచ్ అవుతాయి. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.